Hi friends, welcome to Bhagyavathi Vlogs channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మా ఇంట్లో అయితే బోటి గోంగూర. సో బోటి తీసుకొచ్చినామండి. బోటి తేవడం అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్, బట్ దాన్ని కడగడం అయితే పెద్ద టాస్కే. ఎందుకంటే అంత తొందరగా కడగడానికి రాదు, టైం పడుతుంది. ఒక్కొక్క పేగులోంచి పెట్టి అన్నీ సన్నగా నీళ్లు పోసుకుంటూ కడగాలి. సో నేనైతే మంచిగా కడిగిన, పక్కన వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నా. బోటి వేడి నీళ్ళలో వేసి క్లీన్ చేస్తే ఇంకా కొంచెం తొందరగా వచ్చేస్తుంది. దానికి ఉన్న అంటుకున్నదంతా కూడా ఎల్లో కలర్ తొందరగా బయటకు వచ్చేస్తుంది. సో ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడైతే కడిగేసిన బోటి వేడి నీళ్ళలో వేసి కడిగిన తర్వాత చూడండి ఎంత మంచిగా నీట్గా అయిందో తెల్లగా. బోటి కడిగిన తర్వాత దీంట్లో ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. బోటిలా ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని కడిగితే కొంచెం నీచు వాసన అనేది ఉండదు, అంత పోతుంది. సో మంచిగా బోటిలా ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని కడుక్కోవాలి. అట్లనే మీకు ఇప్పుడు కూర ప్రాసెస్ కూడా చూపిస్తా, వచ్చేసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని రెండు గిన్నెలు పెట్టుకోవాలండి పొయ్యి మీద. ఒక గిన్నెలో అయితే నూనె పోసుకోండి. ఇంకొక గిన్నెలో అయితే మనం పక్కన ఏరి పెట్టుకున్న గోంగూర, అంటే బోటి బోటి గోంగూర అన్న కదా, గోంగూర అంటే పుంటికూర అండి. మా తెలంగాణలో అయితే మేము గోంగూరని పుంటికూరనే అంటాం. సో కడిగి పెట్టుకున్న గోంగూర అంతా దాంట్లో వేసి ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు అయితే పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దాంట్లోనే నీళ్లు ఊరుతాయి కాబట్టి నీళ్లు పోయొద్దు ఏమి. సో ఇక్కడైతే పక్కన ఇంకొక గిన్నెలో నూనె కూడా వేడవుతుంది. నూనె వేడి కాగానే అందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న బోటి కూడా వేసేసుకుందాము. సో నూనె వేడైంది, ఈ బోటి ఇప్పుడు అందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకీ మీకు బోటి ఇష్టమా? బోటి తింటారా ఎక్కువ మీరు? గోంగూర బోటి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కామెంట్ కూడా చేయండి. నేనైతే బోటిలా బోటి టమాటా, బోటి ఫ్రై, బోటి మసాలా బాగా చేస్తా. చాలా రోజులైంది బోటి గోంగూర వండక. సో ఈరోజు ఈరోజు ముహూర్తం పెట్టుకున్నాం అనమాట వండుకోవడానికి, అందుకే ఈరోజు వండుతున్నాము. సో బోటి అంతా గిన్నెలు వేసేసుకున్నా, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన అయితే మనము పుంటికూర వేసుకున్నాం కదా గోంగూర, దాంట్లో నాలుగైదు పచ్చిమిర్చిలు వేసుకోవాలి. బాగుంటుందండి బోటి గోంగూర, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఇంకొక గిన్నెలో మనం బోటి వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు నూనెలో ఉడకాలండి. నూనెలో ఉడికితే తొందరగా ఆ పచ్చివాసన అంతా పోతుంది. ఇంకొకటి కొంచెం తొందరగా ఉడుకుతుంది. నీళ్ళు ఏం పోయొద్దు, బోటీలో కూడా నీళ్ళు ఊరుతాయి. నీళ్ళన్నీ ఊరిన తర్వాత మనము ఉప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ పక్కన ఇంకో గిన్నెలో మనం పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి కూడా ఉడుకుతుంది. గోంగూర అయితే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది.
సో ఇక్కడ పక్కన బోటి నూనెలో ఉడుకుతుంది. అట్లనే ఇక్కడ పక్కన మనం గోంగూర కూడా ఉడుకుతుంది. దీంట్లో ఏమీ వేయలేదు, నేను ఓన్లీ గోంగూర పచ్చిమిర్చి వేసుకున్నా అంతే, ఇంకేం వేయలేదు. ఇక్కడ కొద్దిసేపు మూత పెట్టుకుందాం బోటి పైన. మూత పెట్టుకుంటే తొందరగా అయితే. సో చూడండి, గోంగూరనైతే ఉడికిపోయిందండి. కొంచెం రుద్దుకోవాలి, పప్పు గుత్తితో కొంచెం మెత్తగా రుద్దుకుంటే అయిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా, అందుకే మెత్తగా రుద్దుకోవాలి. ఇక్కడ బోటి ఉడుకుతూనే ఉంది. సో ఇలా బోటీలో మెయిన్ సోయి కూర వేయాలండి. సోయి కూర బోటీలో కానీ లివర్లో కానీ, బోటీ లివర్ కలిపి వండిన, సపరేట్ సపరేట్గా వండిన సోయి కూర కంపల్సరీ వేసుకోవాలి. ఇంతకుముందు నేను లివర్ కర్రీ చేసిన వీడియోలో చెప్పాను, వీటిలో సోయి కూర వేయాలి. సోయి కూర కొత్తిమీర రెండు వేసిన నేను. సోయి కూర వేయడం వల్ల ఏంటంటే కూరకి టేస్ట్ బాగా వస్తుందండి. సోయి కూర, పుదీనా, కొత్తిమీర బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇది నూనెలో ఉడికేటప్పుడు వేస్తే ఇంకా సోయి కూర కూడా కొంచెం పచ్చివాసన వస్తుంది. ఇట్లా మనం నూనెలో ఉడికేటప్పుడు వేస్తేనే ఆ పచ్చివాసన అది కూడా పోతుంది. ఇంకొకటి మెయిన్ ఏంటంటే సోయి కూర వల్ల టేస్ట్ బాగా వస్తుంది. సో ఇంట్లో నేను సోయి కూర, పుదీనా, కలిమాకు వేసుకున్నా. అట్లనే దాంతోపాటు టమాటాలు కూడా వేసేసుకున్నా. టమాటాలు కూడా ఉడికిపోతాయి అందులోనే. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుందాము కొద్దిసేపు. చూడండి, ఇంకా మూత తీస్తున్నా. కూర కూడా కొంచెం ఉడికింది ఆల్మోస్ట్. వేసిన టమాటా కూడా ఉడికిపోయింది. చూడండి, నేను నీళ్ళు ఒక్క చుక్క కూడా పోయలేదు, దాంట్లోనే నీళ్ళు ఊరినాయి. దీంట్లోనే నీళ్ళు ఊరుతాయి, మనం ఏం పోయొద్దు నీళ్ళు. ఇంకా దీని తర్వాత మనము నీళ్ళు కొంచెం దగ్గరికి రావాలి. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తా. సో ఇప్పుడు కూర అంతా దగ్గరికి అయిందండి, నీరంతా ఇంకిపోయింది. ఇంకా దీంట్లో మనము ఉప్పు అవన్నీ వేసేసుకోవాలి. పసుపు వేసుకోండి ఫస్ట్. పసుపు, ఉప్పు. ఈ కూరలలో కౌసు కూరలు అంటే నాన్ వెజ్లా ఉప్పు కారం మంచిగా ఉండాలండి, సప్ప సప్పగా ఉండొద్దు, అస్సలు బాగుండదు. ఉప్పు కారం మంచిగా ఉండాలి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు వేసిన, కారం వేసిన, అట్లనే పసుపు వేసిన. నేను ఆల్రెడీ ఇంట్లో అల్లం వెల్లిగడ్డలు వేసిన అండి, అది మర్చిపోయిన తీయడము. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసేసుకున్నా. మంచిగా కలుపుకొని మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకున్నా. ఇంకా ఉడకడానికి పెట్టేస్తా పక్కన. కొంచెం నీళ్ళు ఎక్కువనే వేసుకోవాలి. ఒక రెండు గ్లాసుల నీళ్ళు వేసుకున్నా నేను.
ఆల్మోస్ట్ అది నూనెలో ఉడికింది కదా. సో ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని పక్కనే పెట్టేసుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది. నేను కూర లేతగా ఉందండి, లేతగా ఉందన్న తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇప్పుడు మనం పక్కన రుద్ది పెట్టుకున్నాం కదా, పప్పు గుత్తితో రుద్ది పెట్టుకున్నాం కదా పుంటి కూరని, దాన్ని కూడా ఈ బోటీలు వేసేసుకోవాలి. ఉడుకుతున్న బోటీలు వేసేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇంకా బోటి గోంగూర రెండు ఉడుకుతాయి, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగానే అయిపోతుంది. ఆల్మోస్ట్ కూర ఉడికిపోయిందన్న. ఇంకా మనము ఈ పుంటి కూర వేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకబెట్టుకుంటే చాలు. సో మంచిగా కలుపుకోవాలి. మా ఇంట్లో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి బోటి. చికెను చికెన్ కూడా ఎప్పుడు సండే సండే చికెనే తెస్తున్నాము. మటన్ కూడా తినేటట్టు లేదు రేటు. సో ఇక మూత పెట్టేసుకున్నా అండి. కూర కూడా రెడీ అయిపోయింది, బోటి కూర. వీడియో కూడా మొత్తం చూడండి, ప్రాసెస్ చూసిన తర్వాత నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనేనండి నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you మరి, బాయ్ బాయ్ అండి.